హాయ్ ఫ్రెండ్స్, భోజనం చేస్తున్నాం. ఒక ఆలోచన వచ్చింది. ఆటోలో ఉన్నా కానీ లారీకి డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు. అది ఎన్ని సంవత్సరాల కిందన ఒకసారి చెప్పగలరా మీరు? అంబేద్కర్ రాజ్యాంగం రాసింది ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆ రోజుల్లో లారీలు ఉన్నాయా? లారీ వ్యవస్థ ఉందా అంబేద్కర్ రాజ్యాంగం రాసినప్పుడు? లేదు. అయితే ఒకటి అడుగుతా వినండి. ఇక నేను మొన్న కలకత్తాలో ఒక ట్రాన్స్పోర్ట్ బుకింగ్ తోటి చాలా పెద్ద గొడవ అయింది. జిందాల్ కంపెనీలో చాలా పెద్ద గొడవ అయింది. ఎందుకైందంటే చెప్తా వినండి. లారీ లోడింగ్ పోయి 2 రోజులు అవుతుంది. 2 రోజులకు సాయంత్రం పేపర్లు ఇవ్వలేదు. ఇక నాకు ట్రాన్స్పోర్ట్ బుకింగ్ దగ్గరికి వెళ్ళి, అన్న పేపర్లు ఏమైంది సార్, భయ్యా బోల్తే హిందీ మే, నువ్వు కలకత్తా కదా భయ్యా, పేపర్లు ఏమైందని అడిగితే వాడు అన్నాడు, పేపర్లు అవి వచ్చినప్పుడు వస్తాయి, ఒకటి వారం రోజులు ఆగబట్టి ఇళ్ళకి వస్తే ఇక మిమ్మల్ని కొన్నట్టే, మీరు అడగనీకి ఛాన్స్ లేదు, వచ్చినప్పుడు ఇస్తాం అని మాట్లాడుతున్నాడు వాడు. ఇక డ్రైవర్కి నువ్వు కొన్నావు రా భయ్యా అని నేను అడిగిన. నేను మీ అయ్య మనిషినా, నువ్వేమన్నా కొన్నావా, నన్ను కొని గుద్దల్దాం నీకు ఉన్నదిరా అని అడిగిన. ఎన్ని వేల కోట్లు పెట్టి కొంటావు చెప్పురా అని అడిగిన. కొనేద్దాము లేదు కానీ మీకు కొన్నట్టే రా భయ్యా అంటున్నాడు. జిందాల్ కంపెనీ కానీ ఏ కంపెనీ కానీ సింపుల్గా మా బాధలు చెప్తున్నాం మేము, లారీ బాధలు. నాకు లారీ ఓనర్ లాస్ కావడానికి కారణం కూడా చెప్తున్నాం. అయితే అంబేద్కర్ రాజ్యాంగం రాసినప్పుడు లారీ వ్యవస్థ లేదు, లారీలు లేవు. ఒక కంపెనీలోకి పోతే 4 రోజులు వండబెడతారు. ఈరోజు ఒక క్లీనర్ వచ్చేసి 500 రూపాయలు ఏంది ఎవరు రావట్లేదు. వాడి తిండి ఖర్చు, వాడి బీడీల ఖర్చు 100 రూపాయలు, 600, వాడి తిండి ఖర్చు 200, 800. వాళ్ళు హెల్పర్కి వచ్చేసి 800 రూపాయలు ఖర్చు అవుతుంది. 24 గంటలు డ్యూటీ ఉంది లారీ మీద. సరే ఓ 400 జీతం ఇచ్చినా ఒక 700 అయితే ఖర్చు అవుతుందిగా. ఎంత తగ్గించినా 600 అయితే ఖర్చు అవుతుంది. 2 షిఫ్ట్ల పైసలు అన్నా మేము ఈ కంపెనీలో డ్యూటీ చేస్తే వాచ్మెన్కి మీరు ఎంత ఇస్తున్నారా భయ్ కంపెనీలోకి నేను అడుగుతున్నా. 8 గంటలు ఆడిపోయి ఇంట్లో పోతాడు పిల్లం పిల్లల కాడ. ఎంత ఇస్తున్నారా మీ కంపెనీలో జీతాలు? సెక్యూరిటీ గార్డ్కి ఎంత ఇస్తున్నారో చెప్పండి రా, నేను మాట్లాడుతున్నా. ఒక్కొక్కరికి 400, నెలకు 12,000 అట్లా ఇస్తున్నారు, 10,000. మా లారీ డ్రైవర్ని క్లీనర్ని తీసుకుపోయి అల్ల పెట్టి లారీని అల్ల పెట్టుకొని మీరు ఆల్టింగ్ 1500 ఇస్తామంటే డ్రైవర్ జీతం ఏమి ఇస్తావురా? ఒక డ్రైవర్ అంటే ఏందిరా? హెల్పర్కే 700-800 ఖర్చు, నువ్వు ఇచ్చే 1500 ఆల్టింగ్ ఇస్తారు సుల్లిగాళ్ళు ట్రాన్స్పోర్టర్లు. నా కోర్టులు రాజ్యాంగాలు నా మొడ్డకాడి ట్రాన్స్పోర్టర్లు మొడ్డల గుడిపి లారీ ఓనర్లు కూడా డ్రైవర్లు చేసే స్థితి తీసుకొస్తావు. లంజా కొడుకులారా, మీ అమ్మ మెండలేయా లారీలు, మీ పెళ్ళ మెండలేయా? మనుషులను కూడా కట్టేసినట్టే మాట్లాడుతూ లోపలికి వస్తే మేము వదిలినప్పుడే పోవాలి. ఏం మీ పిల్లలు దెంగ పెట్టుకుంటారా మమ్మల్ని అలా కూర్చోబెట్టుకొని? ఎందుకురా లంజా కొడుకులారా, లక్షలు లక్షలు లార్జ్ సంపాదించి 5 ఏళ్ళు కష్టపడి నైట్ నిద్ర కాసి దేశ దేశాలు తిరిగి ఫైనాన్స్ తిప్పుతుంటే, ఫైనాన్స్ తిప్పినాక కూడా ఏడ పడితే ఆడ బల్ల ఆపేసి లంజదాని కొడుకులారా ముడ్డల కొడుతుంది. తిడుతూనేమో తిడుతుర్రు అంటే, తిట్టకపోతే నరకమంటావరా కత్తి పట్టుకొని? ఎవడెవడు ఎన్ని వేలు ఎన్ని రోజులు ఆపిండు, ఎన్ని రోజులు ఆగం చేసిండు, ఎన్ని లాజ్ చేసిండు చూసి నరకమంటావు కత్తి తీసుకొని? తిడుతున్నా తిడుతున్నా మారంటారా లంజ కొడుకులారా, అమ్మల పిల్లలు దింగుతావు కాబట్టి అన్నా మారుతారని తిడుతున్నా. చంపితే భూమి మీద అంతా మట్టే, మనుషులు ఒకడు మెలుగాడు, కొనుక్కోడు చంపుకుంటా పోతుంది. అందుకని అయితే ఒక లారీ ఫైనాన్స్ వచ్చేసి 2000 మినిమం యావరేజ్ చెప్తున్నా. 4000 ఫైనాన్స్లు ఉన్నాయి పనులు, 3000 ఉన్నాయి. నేను యావరేజ్గా 2000 చెప్తున్నా. 16 టైర్కి అయితే 4000, 14 టైర్కి అయితే 3000, 12 టైర్కి అయితే 2000 ఫైనాన్స్. నేను పేపర్లకు వచ్చేసి నెలకు 1,20,000 అవుతుంది. ఇంకో 300 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది, లెక్కేసుకోండి మీరు. ఇక 12 టైరు 14 3000 వేసుకో, 12కి 2 వేసుకో, 16 4000 ఫైనాన్స్, రోజుకు 300 రూపాయలు పేపర్ల ఛార్జ్ అవుతుంది. ఒక హెల్పర్కి వచ్చేసి 800 ఖర్చు, 800 తిండికే కానీ డ్రైవర్ హెల్పర్కి శాలరీ కానీ. అయితే ఒక డ్రైవర్కి ఎంత ఇవ్వాలి? 24 గంటలు ఆడ కూర్చోబెడితే సరే మీరు కంపెనీలో వండబెట్టుకోరా మమ్మల్ని, మీ పిల్లల తెంగ పెట్టుకుంటారో ఏం చేసుకుంటారో, ఎన్ని రోజులైనా వండుకుంటాం. రోడ్డు లేకపోతే చెప్పకుర్రా, ఎవరు చెప్పమంటుండ్రు? చెప్పారంటే లోడ్ చేసి పంపించండి అదే రోజు, లేదంటే పెట్టకండి బండి, వేరే కాడ కూర్చుంటాం, నష్టం లేదు మాకు, హ్యాపీగా ప్రశాంతంగా కూర్చుంటాం. మీరు సెంటర్ జైలు వేసినట్టు కంపెనీలో కూర్చోబెట్టేది ఎక్కడ లంచ కొడుకులారా? ఇదేనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం? అలా ఉన్నాయా లారీలు? ఇలా నేను అడుగుతున్నా, నేనే రాస్తున్నా రాజ్యాంగం. సేపు ఒక రోజుకి వచ్చేసి బండికి ఫైనాన్స్ ఎంత ఉంటే ఆ బండికి ఫైనాన్స్ అంత రోజు 24 అవర్స్ దాటిందంటే బండి వెళ్ళకపోతే నెక్స్ట్ 24 అవర్స్ నుంచి ఆ ఫైనాన్స్ నీ మీదనే పడుతుంది. కలకత్తా నుంచి హైదరాబాద్కి ఎత్తుకొస్తే 10-15 వేలు మిగులుతలేవు. అలా డ్రైవర్ జీతమే 10,000. ఏం మిగులుతున్నారా లారీలకు? సరే లారీ ఫైనాన్స్ ఎంత ఉంటే అంత కట్టాలి 24 గంటలు దాటితే. ఇది ఒక రాజ్యాంగం, కోర్టుకు చెప్తున్నా, సమాజానికి చెప్తున్నా, ట్రాన్స్పోర్ట్లకు చెప్తున్నా. తర్వాత వచ్చేసి హెల్పర్ జీతమే ఒక 800 హెల్పర్కు ఫుడ్ అనుకో, జీతం అనుకో, ఒక డ్రైవర్కి ఒక 2000, మొత్తం ఎంత అవుతుందిరా ఒక రోజు క్వాలిటీ ఎంత కట్టేయాలరా మీరు? 1500 ఇస్తాం, అలా బండ పెడతాం, మమ్మల్ని కట్టేసినాం అంటే లంజదాని కొడుకులారా మొట్ట కూడా పెట్టుకుంటున్నారా? మా కష్టం చూసుకొని మమ్మల్ని సంపాదించకుండా మమ్మల్ని లాగా చేసి లంజ కొడుకులారా, ఊళ్ళో వచ్చి వేరే పని చేసుకొని బతాం రా, అవసరం లేదు. మీరు బండి లోడ్ పెట్టకూరి, లోడింగ్ ఉంటేనే పెట్టండి. మా టైం మీరు యూజ్ చేసుకొని మీకు బండి ఎమ్మటి లోడ్ వెళ్ళిపోవాలి, క్యాష్ కావాలి. మా టైం మమ్మల్ని కష్టాన్ని మమ్మల్ని కట్టేసి మా టైం మీద మీరు సంపాదించుకుంటారా కంపెనీ లంజ కొడుకులారా? ఎన్ని వేల కోట్లు సంపాదిస్తారా? గవర్నమెంట్ సిగ్గు లేదురా? నీ సీఎంలో ప్రధాని మోడీ, నరేంద్ర మోడీని అడుగుతున్నాం ప్రధానమంత్రిని. కోట్ల కోట్ల రూపాయలు వచ్చే కంపెనీలు మీరే గవర్నమెంట్ పెట్టి గవర్నమెంట్ జీతాలు ఇయ్యరా భయ్? ఎందుకురా నా కొడుకుల కోట్ల కోట్లు ఎట్ట పోతున్నారా? లారీ ఒక ఆటో డ్రైవరు ఆటో తోలుకుంటూ బతికే స్థితి తీసుకొస్తారు మీరు. మీ బతుకుల మొట్ట, మీ రాజ్యాంగం, మీ వ్యవస్థ. మీరు కూడా గుద్ద వేల కోట్లు సంపాదించే కంపెనీలు ఎందుకు పెట్టారా? పెట్టి జాబులు ఇర్రి.
తక్కువ జీతాలకు చేసేటోళ్ళం కూడా ఉన్నాం. ఇవ్వండి రా, ఎందుకు ఇయ్యర్రా? వీళ్ళ కోట్లు ఎడంగా పోతున్నారు. ఓనమ్మ మెయింటెనెన్స్ సమ్మురా వాడి నియంగా రాజకీయ నాయకులు గుద్ద మూసుకోండి. భూమి బతుకుల సుల్లి మొడ్డల రాజకీయాలు, మొడ్డల కోట్లు, మొడ్డల రాజ్యాంగాలు. తిడుతూనేమో తిట్టిరు. రాజ్యాంగాలు ఇదేనారా? నన్ను ఏడాడు ఎన్ని రోజులు వండబెట్టారు లంచ నా లారీ నన్ను ఎంతెంత లాస్ అయ్యారు, అరక తినే స్థితికి వచ్చిండ్రా లంచదాని కొడుకులారా. అందుకే తిడుతున్నా, ఆపితే ఇట్లా నేను లాస్ అయినా ఇంకో లాస్ కానీ కుర్రా లంచ కొడుకులారా. Okay right, thank you.